నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Satyabhama designer weaves K P H B. Satyabhama designer weaves అనగానే డిజైనర్ శారీస్ ఉంటున్నాయని మా అందరికి అర్థమైపోయింది, మా అందరికీ తెలిసిపోయింది.
<chuckles> ఆ! తెలిసిపోయింది. సీక్రెట్ కనిపెట్టేసారా?
నాకు కూడా వీడియో వీడియోకి ఏమి ఇస్తుందా ఈవిడ, ఏం చీర కొందామా, ఏం వెరైటీ, ఈ టెన్షన్ ఎక్కువైపోయిందండి.
ఆ! అవును.
ఈరోజు చూస్తుంటే అన్ని డిజైనర్ శారీసే కనబడుతున్నాయి. చాలా చాలా బాగున్నాయి.
ఆ! ఒక విషయం చెప్తాను మ్యామ్. ఆహ్, ఈ శారీస్ గురించి చెప్పాలంటే కతాన్ పట్టు మనకి బెనారస్‌లో హైయెస్ట్.
అవును,
మన ఇండియాలోనే హైయెస్ట్ పట్టు బెనారస్ పట్టు అనుకుంటాం కదా! అంతకంటే ఆహ్, హైయెస్టు ఆహ్, పట్టు అనేది ఒకటుంది. mashru పట్టు.
మస్తు.
బెనారస్ పట్టు కంటే కూడా, కతాన్ కంటే కూడా ఎక్స్‌పెన్సివ్, ఎక్స్‌క్లూజివ్, స్ట్రాంగ్.
ఓ చీర ఇంకా తరాలు మన్నుద్ది ఇంకా.
తరాలు మన్నుతది. మీ మనవరాలకు కూడా మీరు ట్రాన్స్‌ఫర్ చేయొచ్చు.
అంటే నన్ను చీర కొనేసుకోమంటున్నారు, ఆవిడ ముందే చెప్పేశారు.
ఆ! కొన్ని ఇండైరెక్ట్‌గా చెప్తున్నాననమాట.
అయితే నేను కొనుక్కుని మా మనవరాలకి దాస్తానండి.
అవును. దాయండి. నానమ్మ చీర అని ఆవిడ పెళ్ళప్పుడు కట్టుకుంటారు.
అంటే ఒక కంచి పట్టు చూస్తుంటేనే అర్థమైపోతుంది mashru పట్టు కదా.
ఒక కంచి పట్టు కన్నా, ఒక బెనారస్ పట్టు కన్నా ఇండియాలో హైయెస్ట్ ఫ్యాబ్రిక్ ఏదైనా ఉంది రిచ్ ఫ్యాబ్రికు అంటే mashru పట్టు.
mashru పట్టు చాలా చాలా ప్యూర్కి వచ్చేటప్పటికి మనకి ఆ మామూలుగా అయితే ప్రీమియం క్వాలిటీ సిక్స్ థౌజండ్ నుంచి స్టార్ట్ అవుతాయి. అది యావరేజ్లో యావరేజ్, అంటే మాకు కాస్ట్లీ వద్దు మామూలుగా చాలు అని అనుకుంటే. నేను బెనారస్కి వెళ్ళినప్పుడు కూడా చూసాను, ప్యూర్కి వచ్చేటప్పటికి ఇరవై పైనుంచే ఉన్నాయి చాలా వరకు కూడా
ఆ! ఇరవై పైనుంచి ఉంటాయి మ్యామ్. అది కూడా one and half lakh, two lakhs వరకు ఉంటాయి mashru పట్టులో.
ఉంటాయి. ఇందులో mashru పట్టులో బా చెప్పారండి, బెనారస్ వెళ్ళినప్పుడు చెప్పారు.
హ్మ్.
ఈ ప్యూర్ చూశానండి, అసలు ఎంత బాగుందంటే వదిలిపెట్టాలి పెంచలే.
అవును.
అవి ఎక్స్పెన్సివ్, ఎక్స్పెన్సివ్ అంటే కొనేవారికి వదిలేద్దాం, కానీ మామూలుగా అయితే చూడండి మీరు, తర్వాత కమెంట్స్ అనేవి తర్వాత చూడొచ్చు.
వదిలిపెట్టాలనిపించదు. ఆ! తర్వాత చూడొచ్చు. కానీ మన బడ్జెట్ అంటే మన మార్కెట్ ఎంతో అంతవరకే మేము తీసుకున్నాం.
ఓకే,
అంటే ఇప్పుడు థర్టీ నుంచి మొదలైతే ఫిఫ్టీ వరకు.
అవును అవును
అట్లా తీసుకున్నాం. అంటే అంత ఇప్పుడు రెండు లక్షలున్నా అది మన మార్కెట్ కాదు.
కాదు, అవును.
మనకు అవసరం లేదు కాబట్టి దాని జోలికి వెళ్ళలేదు. మనకిప్పుడు ఫిఫ్టీ వరకు, సిక్స్టీ వరకు చక్కగా నిరభ్యంతరంగా వెళ్ళిపోతున్నాయి కాబట్టి మనం అంతవరకు మెయింటైన్ చేస్తున్నాం.
ఇప్పుడు చూపించేవన్నీ కూడా హైయెస్ట్ అండి, అంటే ఒకటి పట్టులో హైయెస్ట్. ఇంక ఇలాంటి పట్టు ఇంతవరకు మనం కూడా చేయలేం, ఊరికే ప్రీమ్.
ఆ! చేయలేదు. అది కూడా ఈ డిజైన్స్ కూడా మ్యామ్ మార్కెట్‌లో ఫస్ట్ టైం స్టోర్‌లో పెడుతున్నాము.
అవును
ఎక్స్‌క్లూజివ్, ఎక్స్‌పెన్సివ్ ఆహ్, ఆ తర్వాత అంటే ఎక్స్‌పెన్సివ్ అని మరీ కొనలే కొనలేనంత ఎక్స్‌పెన్సివ్ కాదు.
అవును, అంత ఏం కాదు.
కానీ ఎక్స్‌క్లూజివ్ డిజైన్స్ మీ దగ్గరే ఉంటాయి.
అవును,
థౌసండ్ పీపుల్‌లో మీరు ఒక ఫంక్షన్‌కి వెళ్ళినా ఈ చీర మీ దగ్గరే ఉంటది.
మీ దగ్గరే. అవును, కానీ చూస్తుంటేనే అర్థమైపోతుంది ఎంత అందంగా ఉంది సార్.
ఇప్పుడు రామాంగో అని, టిష్యూస్ అని, అలాంటి శారీస్, కతాన్స్ అని ఆహ్, ప్రతి అంటే సెమీలో కూడా రెండు వేలు కూడా కతాన్ అమ్ముతున్నారు కదా!
అవును
అట్లా అని కాదు. అట్లాంటి మార్కెట్‌లో నుంచి కూడా మనం ఇవైతే ఇంకా మన దగ్గరే ఉంటాయి.
అవును, mashru పట్టు అనేది చాలా అంటే ఎక్స్క్లూజివ్ కలెక్షన్ అది.
hundred percent.
అది బాగా నచ్చిన వారు తీసుకుంటారండి. స్టాండర్డ్. ఇంకా ఆవిడ చెప్పినట్టు ఏంటంటే ఇంక ఎన్నాళ్ళైనా మీకు ఆ పట్టు బాగుంది.
ఆ! ఎన్ని ఇయర్స్ అయినా జర్నీ అలా ఉంటుంది.
అవును, ఫస్ట్ శారీ స్టార్ట్ చేద్దాం. పెళ్లి కూతురికి తీసుకోవచ్చు కదా, ఎంత బాగుందో అసలు.
తీసుకోవచ్చు.
మీరు కొనుక్కోవచ్చు. పట్టు తెలుస్తుంది, ఆ థిక్నెస్ అది తెలుస్తుంది పట్టు.
ఆ! తెలుస్తుంది. స్ట్రాంగ్ కూడా ఫ్యాబ్రిక్.
కొంచెం మనకి బెనారస్ ఖతానికి వచ్చేటప్పటికి ఆ పట్టు వరకు స్మూత్ వస్తుంది.
ఆ! ఇది ఇది అలా కాదు. mashru అంటే ఇంకా
ఇది మామూలు మన కంచి పట్టు ఉంటుంది కదా, ఫిఫ్టీ థౌజండ్ వాటిలో మనకి పట్టు ఆ స్టైల్గా ఉంది.
అవును. ఆ స్టైల్‌లోనే.
కొంచెం థిక్నెస్ ఉంటుంది కానీ పట్టు బాగుంది,
పట్టు బావుంది. మళ్ళీ వెయిట్ ఉండదు. లైట్ వెయిట్ ఉంటుంది.
వెయిట్ లేదు. వెయిట్.
ఇది ఇది ఒకసారి ఈ టెక్నిక్ చూడండి.
ఇది ఏంటనేది
వెల్వెట్ వెల్వెట్ తోటి మనకి వీవింగ్‌లో వెల్వెట్ తీసుకున్నారు మ్యామ్.
అచ్చా, చీర నేస్తూ ఆహాహా
ఇది అటాచ్డ్ కాదు. ఇదిగోండి. నేతలో వెల్వెట్ వస్తది.
ప్యాచ్ వర్క్లా కాకుండా చీరతో పాటు పెట్టుకుంటూ వచ్చారు.
కాదు. చీరతో నే నేతొచ్చింది. నేతలోనే వెల్వెట్‌తో నేస్తారు. మధ్యలో బుట్టి వెల్వెట్ తీసుకొని నేశారు.
కానీ చాలా మాస్టర్ వీవర్స్ అయితేనే అవుతుంది.
అవునండి.
చాలా బాగుందండి శారీ. చీర అంతా ఇలా వచ్చింది, బెనారసీ బార్డర్, మిడిల్లో అంతా వెల్వెట్ వీవింగ్లోనే వస్తుంది.
వీవింగ్‌లోనే వస్తుంది. ఇది ఏమైనా మనకి అదండి అప్లిక్ అలా కాదండి.
కాదు,
వీవింగే.
ఆప్లిక్ వర్క్లా కాకుండా దాన్ని చాలా అందంగా డిజైన్ చేసుకుంటూ వచ్చారండి దీన్ని.
వీవింగ్‌లోనే టెక్నిక్ యూజ్ చేశారు.
నెక్స్ట్ పళ్ళు కూడా రిచ్ పళ్ళు,
రిచ్ పళ్ళు, బ్లౌజ్ రన్నింగ్ ఉంటుంది. ఆహ్, ఇట్లా బుట్ ఆ!
చిన్న బుటీతోటి.
బుట్టీతోటి.
ఎంత బాగుందో చీర. ప్యూర్ హ్యాండ్లూమ్ mashru పట్టు అండి, చాలా బాగుంది.
కాస్ట్ తీసుకో.
కొంచెం డిఫరెంట్ కావాలి, కొత్త కట్టాలి పట్టులో అనుకునేవారు దీన్ని చూస్ చేసుకోవచ్చు.
ఆ! థర్టీ థౌజండ్ నుంచి స్టార్ట్ అయ్యి మనకి ఫిఫ్టీ థౌజండ్ వరకు ఉన్నాయి.
ఇవి థర్టీ థౌజండ్ నుంచి స్టార్ట్ అవుతాయి.
ఆ! స్టార్ట్ అవుతాయి. ఫిఫ్టీ థౌజండ్ వరకు ఉంటాయి.
ఇది కూడా చాలా బాగుంది. నేను ట్వంటీ సిక్స్ దాకా చూసానండి, ఇంత లేదు, కొంచెం మామూలు సెల్ఫ్లా ఉంది.
అంటే ఆ!
ఇది హైలైట్ అవుతుంది,
ఇది మనకి వెల్వెట్ హైలైట్ కదా మ్యామ్. ఎక్కడా లేదసలు.
హైలైట్ అవుతుంది.
ఫస్ట్ టైమ్ స్టోర్‌లో పెట్టాం మనం కూడా.
అవును,
వీవర్ ఫస్ట్ తయారు చేసిన శారీస్ మనకి ఇచ్చారనమాట.
ఓ
ఇప్పుడు ఇంక నుంచి రావచ్చు మార్కెట్‌లోకి.
ఇంకొస్తాయి, నెమ్మదిగా వస్తాయి.
ఆ! ఇక నెమ్మదిగా వస్తాయి.
మీరు తెచ్చారు కదా, మిగతా వాళ్ళు తీసుకొచ్చేస్తారు ఇంకా
ఆ! వచ్చి ఆ! వచ్చేస్తాయి. <chuckles> ఈ స్క్రీన్ షాట్లు ఎక్కువైనాయి అంట మ్యామ్ వీడియో అవి.
వేరే షాపుకి.
ఆ!
చాలా బాగుందండి. అంటే సత్యభామలో ఉన్న చీరలు సత్యభామ వరకే అంతే, అలా అటువంటి శారీస్ అండి ఇవి.
అంతే. అటువంటి శారీస్ ఇది.
ఇది కూడా చాలా బాగుంది.
అసలు ఈ బోర్డర్‌లో చూడండి. ఎంత బ్యూటిఫుల్‌గా.
రెండు వైపులా కూడా ఇచ్చినట్టున్నారు కదా, వీవింగ్లోనే వచ్చింది ఇది.
ఆ! రెండు వైపులా ఇచ్చి ఇదిగోండి. అంతా వీవింగ్‌లోనే. ఇది ఎక్కడ అటాచ్డ్ కానీ ఏముండదు. వీవి కానీ నాకు భలే ఆశ్చర్యం అనిపించింది మ్యామ్ వేవర్ చూపించగానే. వీవింగ్‌లో ఈ వెల్వెట్ పెట్టి ఎలా వీవ్ చేశారా అనిపించింది.
కదా, చాలా విచిత్రంగా చేశారు ఇది.
మిడిల్‌లో కూడా చక్క మీనాకారి బుట్టి తీసుకున్నారు. Beautiful sari.
మంచి లైలాక్ కలర్ అండి, చాలా బాగుంది శారీ.
కంప్లీట్ ఎక్స్క్లూజివ్ డిజైనర్ శారీస్ కావాలని వెతుకుతున్నట్లయితే ఇలాంటి బ్యూటిఫుల్ శారీ వెళ్ళొచ్చు.
అవును, ఇలా వెళ్ళొచ్చు, చాలా బాగుంది. పళ్ళు మనకి ఆ మీనాకారి వీవింగ్ తోటి వస్తూ మళ్ళీ ఆ వెల్వెట్ డిజైన్ కింద వచ్చింది.
ముందు ఫ్యాబ్రికే ఫీల్.
బ్లౌజ్ రొటీన్ వస్తుందా?
ఇట్లాగే మ్యామ్. ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్ వేసుకోవడానికి ఇలా వచ్చింది.
ప్లెయిన్ వస్తుంది హ్యాండ్స్కి.
అసలు ఈ ఫ్యాబ్రికే ఫీల్.
అవును, పట్టు కదా తెలుస్తుంది
ఇంకా మీరు అంటారు కదా పట్టు కుసుమాలు అని, అట్లా.
చక్కగా. ఇది హ్యాండ్కి వస్తుందండి.
అవునండి.
చాలా బాగుంది. లైలాక్ కలర్కి మంచి మల్టీ కలర్లో ఈ బుటీస్ ఇచ్చారు, చాలా బాగుంది. ఇవి ప్యూర్ mashru పట్టు శారీస్ అండి. ఇవన్నీ కూడా హ్యాండ్ మేడ్. ఇవి కొంచెం ఎక్స్క్లూజివ్ డిజైనర్ శారీస్, మీకు మార్కెట్లో దొరికే శారీస్లా కాదు, అన్ని చోట్ల దొరికే శారీస్ కాదు. ఇవి కావాలి అనుకునేవారు మీరు స్టోర్ని విజిట్ చేస్తే చక్కగా ఇంకా ఎక్కువ చూసుకోవచ్చు. లేదు అని అనుకుంటే మీరు ఆన్లైన్ ద్వారా కూడా మీకు నచ్చేస్తే మీరు ఇంతకుముందు బుక్ చేసుకుంటే, ఒక్కసారి బుక్ చేసుకుంటే మీకు ఏంటనేది క్వాలిటీ అర్థమైపోతుంది. సో మీరు చక్కగా ఆన్లైన్ ద్వారా కూడా బుక్ చేసుకోవచ్చు. ఇంకా చాలా మంచి మంచి కలర్స్ ఉన్నాయండి, అవి కూడా చూసేద్దాం. మీరు చూపించిన దాంట్లో మరొక కలర్ కదా, ఈ పట్టు కదా, చాలా బాగుంది.
మరో కలర్ మ్యామ్, త్రీ కలర్స్ ఉన్నాయి. పట్టు, మషు పట్టు ప్యూర్.
ఇది మంచి లక్.
చాలామంది ఏమనుకుంటారంటే బెనారస్ ఫస్ట్ పట్టే హైయెస్ట్ అనుకుంటారు, కానీ మనకు తె నిజంగా తెలియాలంటే నాకు ఈ తెచ్చే వరకు తెలియలేదు.
అవును, ఓ
మషు అంటే తెలుసు పదివేలు పదిహేను వేలు రేంజ్లో, ఇంత ఎక్స్క్లూజివ్ ఇంత ఉంటాయని నేను ఆ వీవర్ చూపిస్తుంటే ఇంకా ఉన్నాయి మనకి స్టాండర్డ్ ఇంకంతే.
అంతే. ఇంకా మీరు అన్నట్టు స్టాండర్డ్ ఇది అంతే. ఇంకా ఎన్నేళ్ళైనా అలా ఉంటుందండి చీర. పెళ్ళిళ్ళలో ఒక ఏడు చీరలు ఆరు చీరలు అట్లా అనుకుంటా పట్టు చీరలు ఇది ఒకటి చేర్చుకోవచ్చు,
ఇది చేర్చుకోవచ్చు, వాళ్ళ మెమరబుల్గా కూడా ఉంటుంది. ఎన్ని కంచి పట్టన్నా ఏమన్నా జరీ నల్లబడిద్దేమో కానీ ఇలాంటివి అయితే ఇంకా అవకాశం కూడా లేదు,
మెమరబుల్గా ఉంటుంది. <laughs> అవును, చాలా చక్కగా వేరే చిన్న చిన్న ఫంక్షన్స్ కూడా ఏదైనా వెళ్ళినా కూడా ఎవరింటికైనా అలా పట్టుకెళ్ళచ్చు. మెయింటెనెన్స్ ఫ్రీ కూడా. పెద్దగా జస్ట్ ఐరన్ చేసుకోవచ్చు, లేదంటే గాలి కారేసుకోవచ్చు.
ఏం లేదు. అవును, వీటికి రోలింగ్కి ఇవ్వాలి అట్లా కూడా అవసరం లేదు.
అవును,
ఈ ఫ్యాబ్రిక్ అంత మంచి ఫ్యాబ్రిక్.
ఇది కూడా బాగుంది. పీచు పింక్ అండి, ఎంత బాగుందో సారీ కదా, ఇది హైలైట్.
అవునండి, హైలైట్
మళ్ళీ పళ్ళులో కూడా చాలా చక్కగా డిజైన్స్ ఇచ్చి అదంతా మీనాకారి వీవింగ్ ఇచ్చారు. చీర ఇలా మధ్యలోకి వచ్చేటప్పటికి ఏంటంటే గోల్డ్ బుట్టి చక్క మీనాకారి బుట్టీస్ కానీ కనిపించినట్టు చేశారు. తర్వాత వెల్వెట్ తోటి ఇది వీవింగ్. ఈ చీరల హైలైట్ ఏంటంటే ఫ్యాబ్రిక్, ఫ్యాబ్రిక్ తర్వాత వీవింగ్ స్టైల్ అండి, చాలా బాగుంది.
వీవింగ్ స్టైల్.
నెక్స్ట్ మళ్ళీ డిజైన్ మారుతుంది,
ఇవి ఎంత ఉన్నాయి? ట్వంటీ నైన్ థర్టీ వరకు ఉన్నాయి మ్యామ్. అవి థర్టీ థౌజండ్ వరకు ఉన్నాయి.
ఇది కూడా చాలా బాగుంది.
ఇప్పుడు మనం ఫస్ట్ నుంచి ఇప్పుడు వరకు చూపించాం కదా, థర్టీ వన్ నుంచా థర్టీ వరకు ఉన్నాయి, థర్టీ వన్ థౌజండ్ వరకు ఉన్నాయి.
థర్టీ వన్ థౌజండ్ దాకా ఉన్నాయి. ఇప్పుడు ఫస్ట్ మనం చూసినవన్నీనండి. ఇది మళ్ళీ కొంచెం డిజైన్ మారుతుంది, స్కాలప్ స్టైల్ ఇచ్చి దాంట్లో మొగ్గలో మళ్ళీ ఎంత బాగా వీవింగ్ చేస్తారో చూడండి కదా,
డిజైన్ మారింది. ఇది ఇదైతే భలే బాగుంది. మన సుబ్రహ్మణ్య స్వామి దగ్గర ఎట్లా శూలం చూస్తాం కదా అట్లా అంత ముద్దుగా ఉంది.
చాలా బాగుంది, మంచిగా వచ్చిందండి. పళ్ళు మంచి రిచ్ పళ్ళు వచ్చింది. చీర అంతగా ఎక్కడ మీనాకారి లేదు, గోల్డ్ బుటీయే ఇచ్చారు. బ్లౌజ్ ఎలా వచ్చిందండి దీనికి?
రన్నింగే వస్తుంది మ్యామ్.
ఓ హ్యాండ్స్కి హ్యాండ్స్కి ఎక్కువ ఇచ్చారు, హ్యాండ్కి బాగా వచ్చింది
హ్యాండ్స్కి స్కాలప్ స్కాలప్ చేయించుకోవచ్చు మనం,
చేయదు కదా, అది వేసేసుకుంటే సరిపోతుంది.
సరిపోతుంది.
చాలా బాగుంది డిజైనర్ శారీ. కలర్ కూడా చూడండి, మంచి కలర్, బ్యూటిఫుల్ శారీ. మీకు నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని కూడా బుక్ చేసుకోవచ్చు. ఈ శారీ ఎంత వస్తుంది? ఇది కూడా సేమ్ అంతే, ఇది ఏమైనా ఉందా అసలు చీర కదా, చాలా బాగుంది.
కలర్ చూసారా? భలే ఉంది. ఎవరికైనా సెట్ అయిద్ది.
లెహరియా డిజైన్ ఇస్తూ ఈ మధ్యలో చూడండి ఎంత బాగా డిజైన్ చేశారో. పూర్తిగా డిజైనర్ సారీ, హెవీ సారీ. ఇక పెళ్ళిళ్ళకి ఇది హైలైట్, ఇది కట్టుకుని వెళ్ళిపోవచ్చు అంతే.
ఆ! ఇది కట్టుకొని ఎళ్ళిపోవచ్చు.
ఇది అంతే మరి, మన కంచిపట్టు కట్టరు వాళ్ళు.
నార్త్ సైడ్ ఇంతే ఇలాగే కడతారు కదా మ్యామ్. మనం కంచి పట్లు అట్లా కట్ట ఆ!
బెనారస్ పట్టు, జరీకోట అలా హైలైట్ వాళ్ళకి.
బెనారస్ పట్టు. అవును.
మన పెళ్ళి అనేటప్పటికి మనం కంచిపట్టే కొంటాం మనం. కానీ ఇలా వెళ్ళొచ్చు అసలు, ఎంత బాగున్నాయండి పట్లు, చాలా బాగుంది.
Thirty one thousand five hundred.
ఇది కూడా పళ్ళు మంచి రిచ్గా ఇచ్చారు. బ్లౌజ్ హ్యాండ్స్ బా సూపర్.
Border ఇచ్చారు. అసలు ఈ కలర్ చూడండి. కలర్ చూసే కొనేయొచ్చు.
చీరలు అంటే నాకు చాలా ఇష్టం అండి. ఇప్పుడు సత్యభామ గారే కాదు, నేను ఎక్కడ ఏ స్టోర్కి వెళ్ళినా కూడా వాళ్ళు అన్నీ సర్దుకుని ఉంచుకుంటారు. నన్ను నన్ను కూడా అడుగుతారు బాగున్నాయని, నేను అందులోంచి తీసుకుంటాను అనమాట.
అంటే ఆ! మీకు నచ్చిన చీరలు మీరు తీసుకుంటారు.
ఇది కాదని, అది కాదని, అది కాదని. మరి అలా నచ్చినప్పుడు మరి బాగాలేదని ఎలా అంటామండి? నన్ను అలా చెప్పొద్దు అని అంటున్నారు. అదే ఒకరోజు ఒకళ్ళు వాదన అయింది, మీరు అలా చెప్పకండి, మేము అంతంత గొప్పగా ఏమీ లేవు చీరలు అని. ఇప్పుడు మీరు ఒక చీర కొనుక్కుంటారండి, బాగా నచ్చుతుంది, మంచి చీర వెళ్ళి తెచ్చుకుంటారు రెండు చీరలు. పెళ్ళి పెళ్ళిళ్ళు అయిపోతే పిల్లలు విదేశాల్లో ఉంటే వాళ్ళు వీడియో కాల్ చేసి చూపిస్తాం, సొంత అక్కుంటే వాళ్ళు వీడియో కాల్ చేసి చూపిస్తాం, ఇంటి పక్క వాళ్ళు చూపిస్తాం, అంటే మురిసిపోతాం, అంటే మనకి ఆనందం అది.
హ్మ్. అపార్ట్‌మెంట్‌లో అందరికి చూపించుకుంటాం గదా! ఒక చీర చూసుకుంటూ.
సో నేను కూడా మీరందరూ నా అనే ఫీల్ తోటి నేను ఉంటాను కాబట్టి నాకు ఏదైనా బాగా నచ్చింది అనుకోండి మీతో షేర్ చేసుకుంటా. మామూలు అన్ని చీరలు పొగండి, మీకు తెలుసు, ఏదైనా ఒక్కటి బాగుందంటే వాళ్ళకి తెలుసు, వెంటనే చీర అయిపోద్దని వాళ్ళకి తెలుసు.
హుహు.
నా నా ఫేస్లో గ్లో కూడా వచ్చేస్తుంది.
అవును.
ఎంత గ్లో వచ్చేదంటే ఎంత బాగుంది చీర అంటే. ఆడవాళ్ళమండి అల్ప సంతోషం, దాన్ని కూడా ఆ కాస్త ఫీలింగ్ని కూడా వద్దు మీరు వీడియోలో చెప్పకండి అంటే నేను ఛానలే క్లోజ్ చేసేయచ్చు. ఎందుకంటే ఓ రోజు ఒక డిస్కషన్ అయింది ఒక వీడియోలో ఒక నా ఐదారు రోజుల కిందట, చాలా హట్ అయ్యాను నేను నిజంగా. ఎందుకంటే పెద్ద వర్డ్సే కొన్ని వచ్చేసాయి అందులో వాళ్ళ దగ్గర నుంచి. కర్మ అన్నారు, మిమ్మల్ని మీరు మార్చుకోకపోతే కష్టం అన్నారు. నేను మా ఏం మార్చుకోవాలో నాకు అర్థం కాలేదండి నారాయణ గారు, ఏం మార్చుకోవాలంటారు అంటే చీర ఇది చాలా బాగుందని చెప్పడము తప్పు అనుకుంటే
హ్మ్. ది ఈ ఇది ఆనందమే గదండీ! ఇప్పుడు న బావుంది, బావుందని చెప్పాము. నచ్చిన వాళ్ళే కొనుక్కుంటారు. నచ్చని వారు కొనుక్కోరు.
ఇప్పుడు ఇది చాలా అద్భుతంగా ఉందండి, నిజంగా చాలా బాగున్నాయి చీరలు. అలానే నేను కొనుక్కోను కదా, నాకు ఇప్పుడు అవసరం లేదు, నేను అప్పు చేసి కొనుక్కోవాల్సిన అవసరం లేదు, నేను ఇంకోసారి ఎప్పుడో కొనుక్కుంటా. ఇప్పుడు అలాగే మన సబ్స్క్రైబర్లలో కూడా ఎవరికి అవసరమో వాళ్ళే కొనుక్కుంటారు. మీరు ఇంట్లో కూర్చొని మిమ్మల్ని వచ్చి అప్పు చేసుకొచ్చేసి కొనుక్కోమని మనం అనం కదా.
ఆ! కొనుక్కోమని ఎవరం చ మనం అన్నా వాళ్ళు కొనరు గదండీ.
సో కొనరు, ఎవరు కావాలో వాళ్ళు కొనుక్కుంటారు.
వాళ్ళకెంత అవసరమో అంతే కొనుక్కుంటారు.
కాకపోతే ఆడవాళ్ళు అల్ప సంతోషులు, ఒక నగలు చూసినా చీరలు చూసినా మన ముందు ఎన్ని పెట్టినా బుర్రకెక్కవు, కానీ చీర నగలు పెట్టేటప్పటికి
మీరు ఎంతోమంది వేరే కంటెంట్ చేయమన్నా, మీకు చీరల మీదున్న ఇష్టంతోటి దీనిలోనే కంటిన్యూ అవుతున్నారు.
ఇష్టం అంతే. వేరే వేరే కంటెంట్ చేసుకుంటే హాయ్ అండి, అసలు ప్రశాంతంగా ఉంటుంది. కానీ ఏంటంటే పోనీ అక్కడక్కడ ఇబ్బంది పడిన మాట వాస్తవం, మీరు ఆ ఇబ్బంది పడినప్పుడు నాకు చెప్తే నేను రెక్టిఫై చేయడానికి ట్రై చేస్తాను. ఇది కూడా ఎక్సలెంట్ అండి. అదే పొగడలేకపోతున్నాను, వారు గుర్తుకొచ్చి చెప్పొచ్చేది ఏంటంటే ఆ మెసేజ్లన్నీ గుర్తుకొచ్చి పొగడలేకపోతున్నానండి భయ.
ఆ! మనం ఏదుందో అది చెప్దాం మ్యామ్.
అంటే
దానికి పొగట్టము అని కాదు, ఈ ఉన్నదే చెప్తున్నాం కదా మనం.
ఎందుకంటే ఇది ఒక వీవర్ కష్టం అండి. ఇది ఒక వీవర్ దాన్ని అద్భుతంగా ఒక చంటి బిడ్డని మనం ఎలా అయితే పెంచుకుంటూ వాడి ఒళ్ళు చేసి మూడో నెల ఐదో నెల మురిసిపోతామో, అలాగే ఈ చీర మగ్గానికి ఎక్కించిన దగ్గర నుంచి బయటికి తీసుకొచ్చేదాకా
మళ్ళీ కస్టమర్ బావుంది అని ఆహ్, షాపుల వాళ్ళు మళ్ళీ ఆర్డర్ చేసినప్పుడు వాళ్ళకున్న ఆనందం మామూలుగా ఉండదు.
అడిగితే అతను ఆ రోజు అన్నం తినడం మానేశారో చీర నేస్తారంట. నేను మగ్గాల దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళతో బాగుందని చెప్తే ఎంత మురిసిపోయేవారో వాళ్ళు.
అవును. బా మురిసిపోతారు.
అంతేనండి, ఇవన్నీ ఇంక్లూడ్ అయ్యి ఉంటాయి. ఒక నేను నేనే చెప్పేస్తే అద్భుతం అని ఏం కాదండి, ఆ చీర బాగుంటేనే అద్భుతం అంతే.
వాళ్ళ క్రియేటివిటీ అండి. వాళ్ళ ఆహ్, వాళ్ళ సృష్టిది. అది బావుంది అన్నప్పుడు వాళ్ళకి వచ్చే ఆనందం వేలలతో లెక్కేయలేము.
సృష్టి అంతే కదా. బ్యూటిఫుల్ శారీ అండి. ఇది లెహరియా డిజైన్లో వచ్చింది. ఇది ఎక్సలెంట్ ఉంది, ఎందుకంటే చక్కగా లెహరియా డిజైన్లో వెల్వెట్ అంతా కూడా చేసుకొచ్చారు.
అలా వెల్వెట్ ఆ! వ వీవింగ్ చేసుకొచ్చారు. మొత్తం వీవింగే.
ఇది కూడా సేమ్, ఇది కూడా సేమ్ అండి. Thirty one thousand five hundred ఉంది. ప్యూర్ హ్యాండ్లూమ్ mashru పట్టు శారీ, ప్యూర్ హ్యాండ్లూమ్. దీనికి ఏంటంటే ఈ ఈ వర్క్ చాలా గొప్పది వర్క్, కలర్ కూడా చాలా అద్భుతంగా ఉంది.
హ్మ్. చాలా బావుంది.
నెక్స్ట్ సేమ్ అందులోనే మరొక కలర్. మీరు ఆ కలర్కైనా వెళ్ళొచ్చు, ఈ కలర్కైనా వెళ్ళొచ్చు.
ఇదైతే ఇంకా బావుంది. నాకు బా నచ్చింది.
మీకున్న అకేషన్ బట్టి మీరు ప్లాన్ చేసుకోవచ్చు. ఇది ఎంత బాగుందో కదా, ఆ బ్లూకి కరెక్ట్గా మ్యాచ్ అయినట్టుగా ఉన్నాయి పువ్వులన్నీ కూడా.
అవునండి. హ్మ్.
చాలా అందంగా ఉన్నాయండి చీరలు. మనకి నారాయణ గారు చెప్పినట్టు ఏంటంటే స్టాండర్డ్, ఇంకా నెక్స్ట్ జనరేషన్ కూడా హాయి కట్టుకోవచ్చు.
ఆ! హాయిగా కట్టుకోవచ్చు. అసలు డిజైనర్ మ్యామ్.
దాచిపెట్టి మీరు
ఇప్పుడు ఈ చీర కట్టుకొనెళ్తే నేను చెప్తున్నాను పదివేల మందిలో కూడా మీ దగ్గరే ఉంటది ఈ చీర.
కనబడదు ఖచ్చితంగా.
ఇంకంతే.
అందులోకి మష్రూ కట్టుకుంటేనంటే నేను ఆరు వేల రూపాయల చీరలు రెండు కొనుక్కున్నా మష్రూ బాగా నచ్చి. ఎందుకనంటే మనం కట్టుకున్నా కూడా చక్కగా నడుస్తున్నప్పుడు కలర్ భలే కనిపిస్తూ ఉంటుంది శారీ.
అవును.
అలాంటిది ప్యూర్లోకి వెళ్తే ఇంకెంత బాగా కనబడుతుంది.
ప్యూర్‌లోకెళ్తే ఎంత బావుంటది. ఎంత కంఫర్ట్ ఉంటది. ఎంత క్లాస్ లుక్ ఉంటది.
కంఫర్ట్
ఇప్పుడు కంచిపట్లు మనం వెయ్యి మంది ఉన్న ఫంక్షన్‌కి వెళ్ళినా కనీసం ఒక ఐదు వందల మంది కంచిపట్టే కడతారు.
చాలా.
ఇట్ ఆ!
దాంట్లో మీరు ఇది కట్టంటే ఖచ్చితంగా మీ వంకే అందరూ చూస్తారు, అంత బాగుంది.
అట్లా. ఆ! అట్లా. అట్లా.
ఎందుకంటే మన ఆడవాళ్ళు పొగడాలి, చీర చాలా బాగుంది ఈవిడదని అనుకోవాలి
అవును. ఒక పది మందొచ్చి ఈ చీర భలే ఉంది అని ఒక ఫంక్షన్‌లో అడగనివ్వండి.
అంటే చాలు.
మనకింకా ఆ రోజు ఒక డైమండ్ నెక్లెస్ కొనుక్కున్నంత.
విందు భోజనాల్లో వంద రకాలు పెట్టినా కూడా తినం, తృప్తి పడిపోతాం.
అవును. అక్కడ ఆగిపోద్ది. మైండ్ స్ట్రక్ అయిపోద్ది.
అందుకే కదండి చీరల షాపులు, ఈ షాపింగ్లు, ఆడవాళ్ళం ఓపికగా తిరిగి కొనుక్కోవటం ఇవన్నీ ఎందుకంటారు. ఏదో ఒకటి కట్టేసుకోవచ్చుగా. ఇది ఎంత బాగుందో చూడండి, చాలా బాగుంది ఇది కూడా. ఈ లెహరియా డిజైన్లో మొత్తం మనకి ఫోర్ కలర్స్ వచ్చాయండి. చాయిస్ ఉంది మీకు, ఒక్కొక్కటి అలా లేవు, ఫోర్ కలర్స్ ఉన్నాయి కాబట్టి ఫోర్ కలర్స్ కూడా బాగున్నాయి. మీరు ఏ కలర్ తీసుకున్నా మీకు చాలా బాగుంటుంది. అంటే మరీ డార్క్ కాదు, మరీ లైట్ పేస్ట్లు కాదు, మధ్యస్థంగా చాలా చక్కగా ఉన్నాయి కలర్స్. బ్యూటిఫుల్ శారీస్. ఇక్కడ వరకు మనం చూసినవి ఏంటంటే ప్యూర్ హ్యాండ్లూమ్ mashru పట్టులో వెల్వెట్ తోటి వీవింగ్ చేశారు, చాలా అద్భుతంగా ఉంది. ఇక నెక్స్ట్కి వచ్చేటప్పటికి ఈ శారీస్ కతాన్ పట్టు.
కతాన్ పట్టు,
కతాన్ పట్టులో మనకి ఇది వచ్చింది బాందని, రియల్ బాందని
బాందిని, రియల్ బాందిని, రియల్ బాందిని. అసలు ఇదైతే ఇంకా మామూలుగా లేదండి చీర.
చీర వీవింగ్ చేశారు చూడండి ఎంత చక్కగా. ఇంకో విషయం తెలుసా, ఫస్ట్ వీవింగ్ అయిపోయాక నాకు తెలిసి ఇది బాందని చేస్తారనుకుంటా, కానీ ఎంత చక్కగా చీరలో మధ్యలో కూడా ఎలా కట్టారో చూడండి.
బాందిని బాందిని చేసి,
ఇలా ముళ్ళు కడతారు, ఇది మళ్ళీ దీనికి అంటుకోకుండా చాలా జాగ్రత్తగా కట్టి
అవును, దా చా కట్టి ఫినిషింగ్ అంత నీట్గా చేశారు.
చేశారు
మనం చేపించుకుంటే మళ్ళీ చీర ఏమైపోతుందోనని వాళ్ళే చేసి ఇచ్చారు, వాళ్ళ వీవింగ్ దెబ్బతింటదని.
అన్నట్టుగా. ఇది కూడా ఎక్సలెంట్ శారీ,
చూడండి, సిల్వర్ వీవింగ్తో రోజ్ ఫ్లవర్స్, అసలు ఎంత ఇక అద్భుతమేనండి.
ఇది కూడా స్టాండర్డ్ అండి. ఎన్ని ఇయర్స్ అయినా మీకు ఇది బోర్ కొట్టే చీర కాదు, ఎన్ని ఇయర్స్ అయినా ఇంక ఈ చీర అలా ఉంటుంది అంతే.
ఎయిట్ ప్లే కథాన్ వస్తుంది ఇది
నాకు తెలిసి ఇది ఎక్కువగా రాజస్థాన్ వాళ్ళు, తర్వాత గుజరాత్ వాళ్ళు ఎక్కువగా కొనుక్కొని కట్టచ్చు వాళ్ళ పట్టులాగా.
పెళ్ళిళ్ళకి. అవునండి, స్కాలప్ చేశారు, అంతా వీవింగ్ అండి, అద్భుతమైన వీవింగ్, ఎక్స్క్లూజివ్.
చాలా బాగుంది. అవును,
ఇంకా చెప్పాలంటే మాటలు లేవు.
ఇది కూడా బ్యూటిఫుల్ శారీస్ అండి. బ్లౌజ్ బాగుంది, బ్లౌజ్ ఫుల్ బాందని, ప్యూర్ ఖతాన్ పట్టుకి బాందని చేశారు. ఇది బ్లౌజ్ అండి, ఇది ఇలా హ్యాండ్కి ఇలా వస్తుంది.
బ్లౌజ్
ఎంత బాగుంది కదా అసలు, వర్క్ కూడా వెళ్ళక్కర్లేదు అసలు.
ఇంకంతే,
హ్యాండ్కి ఇది వస్తుంది, నెక్కి అట్లా కూడా ప్లాన్ చేసుకోవచ్చు దీన్ని.
ప్లాన్ చేసుకోవచ్చు.
ఇది కొంచెం ఎక్స్పెన్సివ్ ప్యూర్ ఖతాన్ పట్టుకి hand bandhani.
Hand bandhani plus sari అంతా కూడా బంచెస్ లాగా వీవింగ్, ఇంకా మాటలు లేవు చెప్పడానికి, అంతే.
అవును అంతే.
ఇంక దీని గురించి
ఎందుకంటే అండి వీవింగ్ అయ్యాక వీళ్ళు కట్టుకుంటూ పెడతారు, ఆ పక్కకు కూడా ఎక్కడికి వెళ్లకుండా ఎంతో దీంట్లో నేర్పున్న వారు చేసింది ఇది.
కట్టుకుంటూ వెళ్తారు నేర్పున్నవారు వారు.
కలర్ కూడా చాలా బాగుందండి. ఇది కొంచెం మనకి ఫార్టీ ఫైవ్ దాకా వస్తుంది అంతేనా?
అంతేనండి.
ప్యూర్ హ్యాండ్లూమ్ ఖతాన్. మనం ఏంటంటే ఎక్తారా పట్టు, ఆ తర్వాత pure handloom Banaras all over వీవింగ్లు కొన్నాం, సిక్స్టీ సెవెంటీ వరకు కూడా మనం చూపించుకుంటూ వచ్చాం.
ఉన్నాయండి మన దగ్గర కూడా ఉన్నాయి, అలా సెవెంటీ వరకు కూడా ఉన్నాయి.
అలా మాకు బోర్ అయిపోయింది వద్దు అనుకునేవారు ఈ బాందిని పట్టుకి వెళ్ళిపోవచ్చు అండి. ఈ బాందిని పట్టు అసలు ఎంత బాగుందంటే శారీ, ఈ కలర్ కూడా చాలా బాగుంది, మంచి రాయల్ బ్లూ.
చాలా బాగుంది
ఒకటి పెద్దవాళ్ళే కాదు పిల్లలు, పెళ్లి కూతుర్లకు కూడా వాడచ్చండి, పిల్లలకి కూడా చాలా బాగుంటుంది ఈ శారీ.
ఇలా వేసుకున్నప్పుడు చాలా బాగుంది అసలు. కంఫర్ట్, ఫస్ట్ కంఫర్ట్ చూడండి, సాఫ్ట్ ఉంది
కంఫర్ట్ ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్ ఉంది, ప్యూర్ హ్యాండ్లూమ్ ఖతాన్ పట్టు వస్తుంది ఇదంతా కూడా. ఇంకా స్టాండర్డ్ శారీ ఇది ఒక్కటి తీసుకుంటే ఇంకా అలా పట్టు చీరతో పాటు ఇది కూడా ఉంటుంది అంతే. నెక్స్ట్ బ్లౌజ్ మంచి రాయల్ బ్లూ, బాందినీలో రాయల్ బ్లూ చాలా బాగుంటుంది.
బ్లౌజ్
రాయల్ బ్లూ ఒకటి, డార్క్ గ్రీన్, రెడ్ ఒకటి చాలా బాగుంటాయి. సో ఇది నచ్చితే ఈ టూ కలర్స్లో మీకు ఏది కావాలన్నా ఆన్లైన్ ద్వారా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు, లేదంటే స్టోర్ని మీరు విజిట్ చేయండి. తినబోతూ రుచి ఎందుకు అడగడం అన్నట్టు చూపించబోతూ ముందే చెప్పడం ఎందుకండి, కానీ అద్భుతం అంతే, అంత బాగుంది చీర.
<laughs> అంతే, స్పెషల్ స్పెషల్.
అది ఏదో అంటారు కదా, తినబోతూ రుచి చెప్పకూడదని ఏదో సామెతలు ఉంటాయి, అలాగా చూపించే మాట్లాడదాం అనుకున్నాను కానీ ఇంకా ఆగలేక చెప్పేశాను. చాలా బాగున్నాయి కదా, రాసిల్క్ పట్టుకి డిఫరెంట్ వచ్చింది ఫ్యూజన్.
అవునండి, ప్యూర్ హ్యాండ్లూమ్ రాసిల్కి ఫ్యూజన్ అండి ఇది. టిష్యూ పట్టుని మనకి ఇలా స్కాలప్ చేశారు.
ఓ కదా. కానీ ఎంత బాగుందో క్వాలిటీ కూడా, రా సిల్క్ పట్టులో ఫైన్ క్వాలిటీ.
ఫైన్ క్వాలిటీ అండి, ప్యూర్ ఇంక పట్టే, ఇంకా రా సిల్క్లో పట్టు, ఇంకా ప్యూర్ ఫైన్ క్వాలిటీ.
దానికి ఈ రా సిల్క్ తీసుకుని రెండు వైపులా కూడా మనకి ఫ్యూజన్ శారీ లాగా చేశారండి.
టిష్యూ తీసుకొని మళ్ళీ కట్ వర్క్ చేసి చాలా అందంగా చేశారు.
ప్యూర్ చేసి చాలా అందంగా చేశారు.
ఇది మనకి ఎక్కడైనా అటాచ్ చేసినట్లు కానీ అట్లా ఏముండదండి, మనకి శారీలో మిక్స్ వచ్చినట్లే ఉంటుంది.
ఏముండదు, అవును.
ఇదిగోండి చూడండి, ఎక్కడ ఇది కలిసిపోయింది అంతే.
చాలా అసలు కలిసిపోయినట్టుగా ఉంది, ఎక్కడా మనకి అతికినట్టుగా లేదు, కలిసిపోయినట్టుగా వచ్చిందండి. మరి ఇంత అందమైన చీరకి బ్లౌజ్ ఎలా ఇచ్చారంటారు?
దా అంతకంటే అందంగా ఇచ్చారు మ్యామ్. చూడండి, కొనేయచ్చు.
బ్లౌజ్ కోసం మీ దగ్గర చీర కొనేయచ్చు నిజంగా.
ఈ బ్లౌజ్ ఎన్ని చీరలకైనా యూజ్ చేయొచ్చు.
ఎన్ని, నేను అదే అనబోతున్నా, ఎన్ని చీరలకైనా వాడి పడేయచ్చండి.
అవునండి,
బాగా ఇచ్చారు. ప్యూర్ టిష్యూ పట్టులో మొత్తం వీవింగ్ తోటి వచ్చింది, చాలా బాగుంది.
వీవింగ్ ఎండ్ వరకు బుట్టి మెయింటైన్ చేశారు చూడండి. సేమ్ డిస్టెన్స్, మళ్ళీ మధ్యలో తగ్గడం కానీ అలా ఏం లేదు.
అవును,
లోపల పాటు
పళ్ళు దగ్గర ఇలా ఇచ్చారు, లోపల మొత్తం శారీ అంతా ఇలా వస్తుంది. కలర్ కూడా బ్యూటిఫుల్ కలర్ అండి, మంచి పింక్.
అవునండి.
ఎంతవరకు ఉండొచ్చు మేడం ఇది?
ఇది ఎయిటీన్ నైన్టీన్ థౌజండ్ అండి, eighteen thousand nine hundred.
Nineteen thousand, eighteen thousand nine fifty ఉందండి. మనకి మామూలుగానే ఉత్తిదే నార్మల్గా ఈ పట్టే మన పద్నాలుగు వేలు, పదిహేను వేలు, పదమూడు వేలు అంటే క్వాలిటీని బట్టి డబల్ వీవింగ్ ఉంటే ఫిఫ్టీన్ సిక్స్టీన్ కూడా ఉంటున్నాయి.
క్వాలిటీని బట్టి ఉంటుంది.
కానీ దీనికి మళ్ళీ టిష్యూ పట్టు యాడ్ చేశారు.
ఇది ఓన్లీ ఇది ఓన్లీ డిజైనర్ స్టూడియోస్ వాళ్ళు మాత్రమే పెడతారు.
అవును,
అట్లా మనకి మన టేస్ట్ ప్రకారం మనం ఇట్లా స్కాలప్ వచ్చేసి ఇలా వస్తుంది.
ఓ అలా వచ్చింది.
మంచి కలర్, పచ్చి మామిడికాయ కలర్,
రెండు వైపులా కూడా ఇచ్చారు. బ్లౌజ్ కూడా మీకు అలా టిష్యూ బ్లౌజ్ వచ్చింది.
డిజైనర్ బ్లౌజ్. అంటే చిన్న పిల్లలు కూడా కట్టొచ్చు అనమాట ఇప్పుడు దీన్ని.
ఇప్పుడు ఇవాళ చూపించిన చీరలు అన్నీ కూడా అన్ని ఏజ్ల వాళ్ళు కట్టేలా పెళ్లి కూతురికే తీసుకుంటాం, మాకు వద్దు, మా అమ్మాయికి అంత కాస్ట్లీ కొంటాం అని అనుకునేవారు కూడా తీసుకోవచ్చండి.
అన్ని ఏజ్ల వాళ్ళు, పిల్లలకు కూడా యూజ్ అవుతాయి, పెళ్ళి కూతుర్లకు కూడా యూజ్ అవుతాయి, తీసుకోవచ్చు.
ఇది కూడా చాలా బాగుంది,
మనకు ఎన్ని రాసిల్కులు ఉన్నా ఇలాంటి ఒక డిజైనర్ శారీ ఉండదు మ్యాక్సిమంగా అట్లా.
అదే చాలా బాగుంది. రాసులకి ఇష్టపడే వాళ్ళు కొత్తదనాన్ని మీరు ఆస్వాదించవచ్చండి. చాలా బాగుంది శారీ. బ్లౌజు దీనికి మంచి హైలైట్గా ఇచ్చారు. బ్లౌజ్ వచ్చి మొత్తం టిష్యూ పట్టు బ్లౌజ్ వచ్చింది. ఈ కలర్ కూడా ఎంత బాగుందో. ఇది కూడా మంచి డార్క్ కలరు, దీనికి కరెక్ట్గా అలా కరెక్ట్ మ్యాచ్ అయిపోయింది. ఇది ఒక టిష్యూ పట్టు మనకి బార్డర్ ఇచ్చారు. ఇలా వస్తుంది శారీ అంతా
ఇంకా దీనికైతే దీనికోసమే చేసి ఉందా అన్నట్లు ఉంది ఈ కలర్ కాంబినేషన్కి.
అన్నట్టు కరెక్ట్గా మ్యాచ్ అయింది.
అవును, కరెక్ట్గా
ఇది కరెక్ట్గా మ్యాచ్ అయింది. అవి ప్యాచ్ వర్క్ అన్నట్టుగా ఉంది, తెలుస్తుంది మీకు ఫ్యూజన్ శారీ లాగా. ఇదైతే ఈ చీర ఇలా తయారు చేస్తారేమో అన్నట్టుగా ఉంది.
తయారు చేశారు.
పళ్ళు అలా వస్తుంది. బ్లౌజు దీనికి హైలైట్ అండి. మొత్తం టిష్యూ పట్టు శారీ తీసుకున్న క్లాత్ మొత్తం డిజైన్ చేసుకొచ్చారు.
వన్ మీటర్ బ్లౌజ్ అండి. మనకి ఇదే మూడు వేలు ఐదు వేలు దాకా ఉంటుంది. మన దగ్గర కూడా ఉన్నాయి కదా టిష్యూ బ్లౌజులు, ఐదు వేలు దాకా బ్లౌజ్.
అవును, అలా చూసుకున్నప్పుడు మనకి మామూలు మార్జిన్లో చాలా చక్కగా వచ్చినట్టు ఈ శారీ. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని.
బుట్టి కూడా ఎక్కడ తగ్గలేదు.
అవును, మొన్న ఎగ్జిబిషన్స్లో ఏవి ఎక్కువగా ఇంట్రెస్ట్గా తీసుకున్నారండి?
అన్ని రకాలు, అన్ని రకాలు.
అన్ని రకాలు. <laughs> ఓకే ఓకే, ఇది కూడా చాలా బాగుంది, మంచి కలర్, చక్కగా కలర్ కాంబినేషన్ చాలా అందంగా వచ్చింది.
హ్మ్. అన్ని రకాలు తీసుకున్నారు. డిజైనర్స్‌కి బాగా ఇష్టపడ్డారు మ్యామ్.
ఆహా
ఆహ్, మనకి కథాను, రామెంగో ఇయన్నీ ఎక్కడైనా దొరుకుతున్నాయి కాబట్టి సబ్యసాచి డిజైన్స్ బాగెళ్ళినాయి.
బా ఆహాహా.
ఆ! అవి బాగా డిజైనర్స్ బాగా హైలైట్ అయినాయి. వెళ్ళినాయి. చందేరి ఎక్స్‌క్లూజివ్ ఉన్నాయి గదా!
అవి ఎప్పుడు చందేరి ఎప్పుడు బాగుంటాయి, నీకు చూసుకోక్కర్లా.
ఆ! అవి గూడా వెళ్ళినాయి.
చాలా బాగున్నాయండి శారీస్, మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ప్యాచ్ వర్క్ ప్లస్ ఈ టిష్యూ బ్లౌజ్ వస్తుంది మీకు. ఇలా డిజైనర్ శారీస్ ఇంకెక్కడా లేవండి. మీరు కావాలి ఇదైతే ఇంక మాటలు లేవు,
హ్మ్. ఆ! ఇంక ఇక్కడ ఆగిపోతారు మీరు.
అయిపోతాం.
<laughs>
మంచి ఎల్లో, బ్యూటిఫుల్. పిల్లలకు కూడా, పెళ్లి కూతురుకు కూడా చక్కగా ఒక ఏడు చీరలు ఎనిమిది చీరలు కొంటాము. అలాంటి దాంట్లో ఇది ఒకటి ప్లాన్ చేసుకోవచ్చు
ఆ! ఈ పట్టు ఒకటి పెట్టుకుంటే ఎంత బావుందండి డిజైనర్‌గా సూపర్.
కదా, చాలా బాగుంది. కలర్ కూడా చాలా బాగా వచ్చింది. చక్క మధ్యలో బుటీకి మీనాకారి బుటీ వచ్చింది. రెండు వైపులా కూడా టిష్యూ మనకి ఇదంతా కూడా ఫ్యూజన్ శారీ లాగా డిజైన్ చేశారు, చాలా బాగా చేశారు.
Fusion sari.
మళ్ళీ బ్లౌజ్ కూడా పూర్తిగా టిష్యూ బ్లౌజ్ వచ్చింది,
Tissue blouse.
చాలా బాగుంది ఈ శారీ. మీకు ఇందులో ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని మీరు చక్కగా ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోవచ్చు అండి. లేదంటే మీరు డైరెక్ట్ స్టోర్ను కూడా విజిట్ చేయొచ్చు. ఇవన్నీ కూడా ఎక్స్క్లూజివ్ కలెక్షన్. ఇలాంటి కలెక్షన్ కావాలి అంటే మాత్రం ఇంకెక్కడా లేవు సిటీలో తప్ప, అంతే కదండి.
హ్మ్. అవును.
సో అన్ని శారీస్ చూపించేస్తారా?
ఆ! చూపించేసా.
ఇంకా చాలా ఉన్నాయండి, ఇంకా లోపల లోపల గోడౌన్లో చాలా ఉన్నాయి.
చాలా <chuckles>
సో మీరు స్టోర్ని విజిట్ చేయండి. స్టోర్ని విజిట్ చేస్తే ఇంకా ఎక్కువ కలెక్షన్ చూసుకోవచ్చు. ఇలా అన్నీ పెట్టేసినా కూడా ఇది మళ్ళీ కాపీ అయ్యి ఇందులో ఏమో మళ్ళీ ఏమంటారంటే సెమీలు దిగిపోయి, మరి కొంతమంది అనొచ్చు అరే మేము ఎక్కడో ఉన్నాం దూరంగా ఎలా అంటే, మీరు స్లాట్ బుక్ చేసుకోండి హాయిగా.
చూపిచ్చని శారీస్ ఎక్కువ. మీరు చూస్తున్నారు గదా!
అవునా,
ఆహ్, మన లోపల చూపిచ్చని శారీసే ఎక్కువుంటాయి డిజైనర్స్. మనం వీడియోలో చూపిచ్చేయి చాలా తక్కువ.
తక్కువ. ఎందుకంటే గోడౌన్లో చాలా చాలా అన్నీ ఉన్నాయండి. మొత్తం కొత్త స్టాక్ వచ్చేసింది. శుభకార్యాల వారు కానీ లేదంటే ఎవరికైనా డిజైనర్ శారీస్ కావాలన్నా కూడా నేను సత్యభామ డిజైనర్ వీవ్స్ వారి ఫోన్ నెంబర్స్ ఇచ్చాను కాబట్టి మీరు డైరెక్ట్ మేడంతో మాట్లాడచ్చు.
కంచి పట్టయితే మ్యామ్ అసలు ఎంత సర్ప్రైజ్ అయ్యి ఒక్కొక్కరు ఐదైదు చీరలు తీసుకున్న వాళ్ళు గూడా ఉన్నారు.
బా అవును,
మనం రీల్స్ కూడా చేసాం. ఆహ్, అంటే వాళ్ళ స్టాక్ అంతా పెట్టి ఓన్లీ ఆన్‌లైన్‌లో యూఎస్, ఆస్ట్రేలియా ఆహ్, అట్లా యూకే ఆహ్, అట్లా చెన్నై, ఢిల్లీ ఇట్లా అని గాదు.
ఓ వా.
అసలు కంచి పట్టు చీరలు తీసుకోని కస్టమర్ అంటూ లేరు.
అసలు చెన్నై అంటే కంచిపట్టు చీర వాళ్ళు కంచికి వెళ్తారు, అలాంటిది ఇక్కడ తీసుకున్నారంటే గ్రేట్ కదా.
అవును. అవును. తీసుకున్నారు.
చాలా అంటే డిజైనర్ శారీస్లా ఉన్నాయండి, చాలా మంచి వెరైటీ. ఇప్పుడు ఇంకా కొత్త వెరైటీ వచ్చి ఉన్నాయి. మీకు ఏదైనా కావాలి డిజైనర్ శారీ అని అనుకుంటే మీరు స్టోర్ని విజిట్ చేస్తే ఎక్కువ చూసుకోవచ్చు. ఒకవేళ వేరే వేరే ఊర్లో ఉన్న వాళ్ళు మీరు స్లాట్ బుక్ చేసుకోండి. కొనుక్కునే ఉద్దేశం ఉంటే మాకు ఇంకా ఏం వచ్చే డిజైనర్ శారీస్ అని అడగండి, వాళ్ళు వీడియో కాల్లో చూపిస్తారు, నచ్చిన మీరు తీసుకోవచ్చు.
అవును.
కలెక్షన్ అయితే చాలా చాలా బాగుందండి. మీకు కూడా నచ్చితే వీడియోని లైక్ చేసి షేర్ చేయటం మాత్రం మర్చిపోకండి. Thank you.